Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So first of all, రేపటి నుంచి ఎవరైతే తెలంగాణ టెట్ ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా హార్ట్లీ ఆల్ the best అండి. ఎగ్జామ్ అయితే చాలా చాలా బాగా రాసేయండి. మన ఛానల్లో ఈసారి మాత్రం క్లాసెస్ ఎవరు పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకో మరి నాకు తెలీదు. మీరు ఇలా పట్టించుకోకుండా మీ చదువులో కూడా ఇలాగే ఉంటే మాత్రం చాలా కష్టం. ఈ రోజుల్లో గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవడం చాలా చాలా కష్టం అండి. మీరు ఒక దాన్ని యజ్ఞంలా ఎప్పుడైతే చదువుతారో అప్పుడే మీకు అది మీ చేతుల్లోకి వస్తుంది. సో దానికోసం నా వంతుగా మీకు ఫ్రీగా క్లాసెస్ అయితే చేస్తూనే ఉన్నాను. మీరు ఇంట్రెస్ట్ చూపినా చూపకపోయినా నా క్లాసెస్ నేనైతే ఆపను. క్లాసెస్ కానివ్వండి, బిట్స్ వీడియోస్ కానివ్వండి, చూసిన వాళ్ళు చూస్తారు, అవసరమైన వాళ్ళు చూస్తూనే ఉంటారు. సో ఒక్కరిద్దరు చూసినా కూడా వాళ్ళ కోసం నేను ఖచ్చితంగా చేస్తూనే ఉంటాను. సో మీ అందరూ మాత్రం రేపటి నుంచి ఎగ్జామ్ చాలా చాలా బాగా రాసేయండి. అందరికీ కూడా ఆల్ the best. And మన ఛానల్లో అన్ని క్లాసెస్, బిట్స్ వీడియోస్ అండ్ అలాగే ట్రిక్స్ వీడియోస్ ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉన్నాయి ప్లేలిస్ట్ల రూపంలో. అన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగానే చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ఈరోజు మీకు ఒకసారి హాల్ టికెట్లో ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, సో తప్పులు వస్తే ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఒకసారి మనం చూసుకుందాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఒకసారి మీరు హాల్ టికెట్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాల్సింది మీ ఫోటో క్లియర్గా ఉందా లేదా చూసుకోండి. ఇక్కడ నేను వాళ్ళ డీటెయిల్స్ అనేవి మీకు కనిపించడం కనిపించకుండా ఉండడం కోసం అన్నీ కూడా బ్లర్ చేస్తున్నాను. బట్ మీది మాత్రం ఎలా కాకూడదు, మీది ఫోటో క్లియర్గా ఉండాలి. మీ యొక్క ఫోటో కింద సిగ్నేచర్ కూడా క్లియర్గా ఉండాలి. అండ్ హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ మీ ఫోటో ఉండాలి, దీని కింద మీ యొక్క సిగ్నేచర్ ఇక్కడ క్లియర్గా కనిపించాలి. అండ్ ఇక్కడ మీకు మీ యొక్క తేదీ అండ్ మీ టైము కరెక్ట్గా చూసుకోండి ఉందా లేదా అనేది. మీ యొక్క పేపర్ ఏంటి అనేది చూసుకోండి. మీరు ఏ ఏ లాంగ్వేజెస్ పెట్టుకున్నారో అది కూడా చూసుకోండి. నెక్స్ట్ మీ యొక్క నెంబరు, మీ పేరు, మీ యొక్క జెండరు, డేట్ ఆఫ్ బర్త్, అలాగే community, category, next father's name, mother's name and అలాగే అడ్రస్ మీ మీది, ఇదంతా కూడా మీరు క్లియర్గా చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకోండి, ఇది వచ్చేసరికి మీ యొక్క సెంటర్ అండి. ఈ సెంటర్ మీకు క్లియర్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి చూసుకోండి. ఇవి మీకు మస్ట్ అండ్ షుడ్గా మీరు చూసుకోవాల్సినవి. నెక్స్ట్ వచ్చేసరికి మనము ఇక్కడ అంతేనండి, దీనికి సంబంధించి అంతే. మనం ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ అనేవి చూసుకుందాము. మీకు ఇది ఇలా చెప్తే మీకు అర్థం కాదు, నేను మీకు జస్ట్ ఇవి నేను నా వేలో వివరించేస్తాను, మీరు ఒకసారి చూసుకోండి. సో ఇక్కడ ముఖ్యమైన సూచనలు ఇక్కడ ఉన్న ప్రకారం మనం చూసుకున్నట్లయితే హాల్ టికెట్లో ఇవ్వబడిన అభ్యర్థులకు సంబంధించి సమాచారం Telangana TET two thousand twenty four కోసం అభ్యర్థులు ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా సమర్పించిన విధంగా ఉంటుంది. కాబట్టి ఆమె లేదా అతను చేసిన ఎంట్రీలకు అభ్యర్థులు మాత్రమే బాధ్యత వహిస్తారు. అంటే మీరు ఏది పెట్టుకున్నా సరే అది మీది మాత్రమే బాధ్యత, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే అప్లై చేసేటప్పుడు మీరే ఆ డీటెయిల్స్ ఇచ్చారు కాబట్టి. Next Telangana TET two thousand twenty four కోసము అభ్యర్థి యొక్క అర్హత ఆన్లైన్ దరఖాస్తు సమయంలో ధృవీకరించబడలేదు. అలాగే హాల్ టికెట్ జారీ మరియు పరీక్షలో కనిపించడం వలన T G TET two thousand twenty four కోసం దరఖాస్తుదారు యొక్క అర్హతను స్వయంచాలకంగా పొందలేరు. అంటే మీరు ఏదైనా సరే అక్కడ క్లియర్గా ఇవ్వకపోతే, ఇది రెండో దానికి సంబంధించి ఏమి ఇచ్చాడంటే మీరు క్లియర్గా మీ యొక్క సమాచారాన్ని కానీ ఇవ్వకపోతే వాళ్ళు ఇంకేం చేయలేరు, అదే మీరు ఏదైతే సమాచారం ఇచ్చారో అలానే మీ హాల్ టికెట్ వస్తుంది అని చెప్పాడు. నెక్స్ట్ అభ్యర్థి పరీక్ష సమయానికి రెండు గంటల ముందు పరీక్షా కేంద్రంలో హాల్ టికెట్తో హాజరు కావాలి. మస్ట్ అండ్ షుడ్గా మీరు హాల్ టికెట్ పట్టుకొని పరీక్ష టైంకి రెండు గంటల ముందు రావాలి. ఎందుకంటే ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీకు తంబ్ ఇంప్రెషన్, కళ్ళు ఇవన్నీ కూడా మీరు అక్కడ చూస్తారు, బయోమెట్రిక్ చేస్తారు కాబట్టి. ఓకేనా? హాల్ టికెట్ సమర్పించడంలో విఫలమైన అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యేందుకు అనుమతించరు. చూసుకోండి, థర్డ్లో ఏమిచ్చాడంటే మస్ట్ అండ్ షుడ్గా మీరు రెండు గంటల ముందు రావాలి, మీకు హాల్ టికెట్ పట్టుకొని రావాలి. ఎవరైతే హాల్ టికెట్ పట్టుకొని రారో వాళ్ళకి మాత్రం లోపలికి అనుమతించబడరు అని ఇచ్చారు. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఏమి ఇచ్చాడో, బయోమెట్రిక్ సమాచారాన్ని ఫోటో అలాగే తంబ్ ఇంప్రెషన్ను సంగ్రహించడానికి అభ్యర్థి ఉదయం ఏడున్నర నుంచి ఉదయం సెషన్కి మరియు మధ్యాహ్నం పన్నెండున్నర నుండి మధ్యాహ్నం సెషన్ కోసం పరీక్ష హాల్లోకి అనుమతించబడతారు. ఓకేనా? ఆ చేతికి మెహందీ కానీ ఇంక్ కానీ ఎలాంటి బాహ్య పదార్థాలు కూడా చేతులపై పూయవద్దని సూచించారు. మేడం గారు మేము పెట్టుకొని మూడు రోజులైంది, రెండు రోజులైంది అంటే ఇంకా తప్పదు, మరి ఇంకా అలా వెళ్ళిపోండి. లేదు నిన్న ఈ రోజు లేదా రేపు పెట్టుకోవాల్సిన వాళ్ళు మాత్రం పెట్టుకోవద్దండి, మీ యొక్క ఎగ్జామ్ రేపు ఎల్లుండి ఉంటుంది అనగా మాత్రం మీరు పెట్టుకోకండి. సో ఆల్రెడీ పెట్టుకున్న వాళ్ళు ఇంకేం చేయలేము, బట్ ఎగ్జామ్ ఎవరికైతే దూరంగా ఉందో వాళ్ళు మాత్రం ఇంకా పెట్టుకోవడం మానేయండి మీ ఎగ్జామ్ అయ్యేంత వరకు. ఉదయము ఏడున్నర నుంచి లోపలికి అలౌ చేస్తారు ఉదయం సెషన్ వాళ్ళకి, మధ్యాహ్నము పన్నెండున్నర నుంచి లోపలికి అలౌ చేస్తారు మధ్యాహ్నం సెషన్ వాళ్ళకి. ఓకేనా? నెక్స్ట్ వన్ ఫిఫ్త్ చూసుకుంటే గేట్ మూసివేసిన తర్వాత అభ్యర్థులు పరీక్ష హాల్లోకి అనుమతించబడరు. అంటే ఉదయం ఎనిమిదిన్నర పావు తక్కువ తొమ్మిది ఎనిమిది నలభై ఐదు గంటలకి ఉదయం సెషను, ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి మధ్యాహ్నం సెషను. ఏదైతే ఏడున్నర నుంచి మీకు లోపలికి అలౌ చేస్తారో అది ఎనిమిది నలభై ఐదు నిమిషాలకి అంటే పావు తక్కువ తొమ్మిదికి క్లోజ్ చేసేస్తారు. అలాగే మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఎవరినైతే లోపలికి పంపిస్తారో ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి పాతకు రెండుకి అది మీకు క్లోజ్ చేసేస్తారు. ఆ తర్వాత మీరు ఎవరు వెళ్ళినా కూడా లోపలికి అనుమతింపబడరు అని ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా? నెక్స్ట్ వన్, అలాగే పరీక్ష పూర్తయ్యే వరకు అభ్యర్థులు పరీక్ష హాల్ నుంచి బయటకు వెళ్ళడానికి అనుమతించబడరు. ఉద్యానం ఉదయం అయితే పదకొండున్నర వరకు హాల్లో ఉండాలి, మీరు ఎగ్జామ్ రాసేసినా రాయకపోయినా. మధ్యాహ్నం సెషన్ నాలుగున్నర వరకు ఖచ్చితంగా పరీక్ష హాల్లో ఉండాలని చెప్పాడు. నెక్స్ట్ సిక్స్త్ వన్ చూసుకుంటే అభ్యర్థులు పరీక్ష హాల్లోకి నలుపు లేదా నీలం బాల్ పాయింట్ పెన్ను, మీరు ఖచ్చితంగా బ్లాక్ కానీ బ్లూ కానీ ఒక పెన్ పట్టుకొని వెళ్ళాలి. అలాగే హాల్ టికెట్ మరియు చెల్లుబాటు అయ్యే ఒరిజినల్ ఫోటో కార్డ్ అంటే ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తాడు చూసుకోండి. నలుపు లేదా నీలం బాల్ పాయింట్ పెన్ తీసుకోవాలి. అలాగే హాల్ టికెట్ ఖచ్చితంగా ఉండాలి. అలాగే చెల్లుబాటు అయ్యే ఒరిజినల్ ఫోటో గుర్తింపు కార్డులో ఆధార్ కార్డు అయినా పట్టుకెళ్ళండి, డ్రైవింగ్ లైసెన్స్ అయినా పట్టుకెళ్ళండి, పాస్పోర్ట్ అయినా పట్టుకెళ్ళండి, పాన్ కార్డు అయినా పట్టుకెళ్ళండి, ఓటర్ ఐడి అయినా పట్టుకెళ్ళండి. ఓకేనా? నెక్స్ట్ వన్ సెవెంత్ వన్, లాగరిథం పట్టికలు, క్యాలిక్యులేటరు, పేజరు, సెల్ ఫోన్ అంటే స్విచ్ ఆఫ్ మోడ్లో ఉన్నా కూడా స్మార్ట్ వాచ్లు కానీ ఏదైనా ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలతో సహా గణన పరికరాలకు లేదా పరీక్ష హాలుకు వదులుగా ఉన్న పేపర్ షీట్లను తీసుకెళ్ళడానికి అనుమతించబడదు. ఇది మీరు క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఇలాంటివి ఏవి లోపలికి అలౌ చేయరు. నెక్స్ట్, పరీక్ష హాల్లో కఠినమైన పని కోసం ఎనిమిదవది, పరీక్ష హాల్లో కఠినమైన పని కోసం ఖాళీ పేపర్లు వాళ్ళే ఇస్తారంట. అభ్యర్థులు రఫ్ షీట్లకు సంబంధించి ఇన్విజిలేటర్కు మళ్ళీ చివరిలో అప్పగించాలి. పరీక్ష అయిపోయిన తర్వాత మీరు ఏదైతే రాసారో రఫ్ షీటు అది మళ్ళీ ఇన్విజిలేటర్కు ఇచ్చేయాలని క్లియర్గా చెప్పారు. తొమ్మిదవది, ఇన్విజిలేటర్ ప్రకటించిన సూచనలను అభ్యర్థి జాగ్రత్తగా వినాలి. లాగిన్ అయిన తర్వాత అభ్యర్థి సూచనలను ముఖ్యంగా ఆన్లైన్ పరీక్షకు సమాధానం ఇవ్వడానికి సంబంధించి చిహ్నాల జాబితాను జాగ్రత్తగా చదవాలి. పరీక్షా పేపర్లోని ప్రశ్నలకు సంబంధించి ఎలాంటి స్పష్టీకరణలు లేదా సందేహాలు పరీక్ష సమయంలో స్వీకరించబడవు. అంటే అక్కడ మీకు పరీక్ష హాల్లో కూర్చున్న తర్వాత అక్కడ ఏవైతే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో ఆ ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా చెప్ మీరు చదవండి. ఆల్రెడీ ఆన్లైన్ ఎగ్జామ్ ఎలా ఉంటుందనేది నేను వీడియో చేశాను, చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో అది చదువుకొని మీరు ఎగ్జామ్ అయితే రాయండి, ఓకేనా. నెక్స్ట్ టెన్త్ వన్, అభ్యర్థి అందించిన కంప్యూటర్లలో ఏదైనా హార్డ్వేర్ లేదా సాఫ్ట్వేర్ సమస్యలను గుర్తిస్తే ఆమె లేదా అతను చేయి పైకెత్తి ఇన్విజిలేటర్తో మాట్లాడొచ్చు. సమస్యను వెంటనే పరిష్కరిస్తా వాళ్ళు పరిష్కరిస్తారు. ఒకవేళ ఆ సమస్య పరిష్కారం కాకపోతే ఆ అభ్యర్థికి ఎంత టైం అయితే వేస్ట్ అయిందో అంత టైం మళ్ళీ మీకు ఇస్తారు అని ఇచ్చాడు, ఓకేనా. కాబట్టి ఏ సమయంలో అయినా సరే మీరు అది కోల్పోరు, మీరు ఆ ఎగ్జామ్ అయితే రాయగలరు. అక్కడ ఏదైనా మీకు మిస్టేక్ ఉంటే, ఓకేనా, ఖచ్చితంగా మీరు ఇన్విజిలేటర్కి చెప్పండి. నెక్స్ట్ వన్, పరీక్ష సమయంలో ఏదైనా రకమైన అన్యాయపరమైన మార్గాలను స్వీకరించడం మరియు ప్రతిరూపణ యొక్క, అంటే మీరు ఏమైనా అన్యాయపరమైన మార్పులకి ఏమైనా చేపట్టినా లేదా కాపీయింగ్ అని ఇలాంటివి పక్క వాళ్ళే చూసి రాయడం ఇలాంటివి ఏమైనా చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా డిబార్ చేసేస్తామన్నారు. అది మీరు చూసుకోండి. నెక్స్ట్ పరీక్షా కేంద్రం పన్నెండవది, పరీక్షా కేంద్రం లొకేషన్తో పరిచయం పొందడానికి అభ్యర్థులు పరీక్షా కేంద్రాన్ని ముందుగానే సందర్శించాలి. అంటే ఆ యొక్క పరీక్షా హాల్ అనేది ఎక్కడ ఉంది ఏంటి అనేది మీరు ముందుగా చూసుకోమని చెప్పాడు. థర్టీన్త్ వన్ చూసుకుంటే తెలంగాణ టెట్ స్కోర్లు జీవితకాలం చెల్లుబాటు అయ్యేవి కాబట్టి చూసుకోండి, ఇది జీవితకాలం చెల్లుబాటు అవుతుంది కాబట్టి హాల్ టికెట్ను భవిష్యత్ వినియోగం కోసం భద్రపరచవచ్చు. హాల్ టికెట్ మీరు చక్కగా దాచుకోండి అని చెప్పారు. నెక్స్ట్, దృష్టిలోపం ఉన్న అభ్యర్థులు నలభై శాతం మరియు అంతకంటే ఎక్కువ వైకల్యం మరియు ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్ట్ నలభై శాతం మరియు అంతకంటే ఎక్కువ వైకల్యం లేఖల సహాయం అనుమతించబడతారు. అంటే మీరు ఇంకొక వ్యక్తిని వచ్చి రాయి రాయిపించుకోవచ్చు ఎగ్జాము అని చెప్తున్నారు. ఏమని, దృష్టిలోపం నలభై శాతం కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు, అలాగే ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్ కూడా నలభై శాతం కంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఇంకొక మనిషికి అలౌ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ ప్రశ్నల ఇంగ్లీష్ మరియు లాంగ్వేజ్, ఇక్కడ పదిహేనవ చూసుకుంటే ప్రశ్నలు ఇంగ్లీష్ మరియు తెలుగు వర్షన్లో ఏదైనా వ్యత్యాసం లేదా అనువాదంలో చిన్న చిన్న లోపాలు ఉన్నట్లయితే ఇంగ్లీష్ వర్షన్ను ఫైనల్గా పరిష్కరించాలి పరిగణించాలి. అంటే తెలుగులో మీకు ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటే దాని యొక్క ఇంగ్లీష్ క్వశ్చన్ చూసుకొని మీరు ఆన్సర్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ పరీక్ష పదిహేడవది, పరీక్షా కేంద్రాల్లో అభ్యర్థి విలువైన పరికరాలు లేదా వ్యక్తిగత వస్తువులు భద్రపరచడానికి భద్రతా సౌకర్యం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏమైనా పోగొట్టుకుంటే అది ఆ యొక్క ఇన్విజిలేటర్స్ కానీ లేకపోతే పరీక్ష హాల్ కానీ వాళ్ళెవ్వరూ కూడా ఆ యొక్క బాధ్యత స్వీకరించదు అని చెప్తున్నారు. సో విలువైనవి ఏవి పట్టుకొని వెళ్ళకండి, అవసరం వరకు పట్టుకొని వెళ్ళండి, ఓకేనా? వీలైతే ఒక ఫోటో ఎక్స్ట్రా పట్టుకొని వెళ్ళండి. అండ్ మిస్టేక్స్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ మీద అండ్ అలాగే హాల్ టికెట్ మీద మీరు గెస్టెడ్ ఆఫీసర్తో సిగ్నేచర్ పెట్టించుకొని వెళ్ళండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అది క్లియర్ చేస్తారు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్ చెప్పినట్లయితే. సో ఇదండి మనకి హాల్ టికెట్ ఇన్స్ట్రక్షన్స్ ఈ విధంగా అయితే ఉన్నాయి. మీరు అన్నీ కూడా చెక్ చేసుకోండి. మన ఛానల్లో ఆల్రెడీ అన్ని వీడియోస్ అయితే చేసి ఉండడం జరిగింది. సో అవన్నీ ఫాలో అవుతూ ఉండండి. అండ్ అందరికీ కూడా once again all the best అండి. ఎగ్జామ్ అయితే చాలా చాలా బాగా రాసేయండి. వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి పెట్టేయండి. మీకు తెలిసినా తెలియకపోయినా ట్రిక్స్ వీడియో కూడా చెప్పాను. సో ఆ ట్రిక్స్ అప్లై చేస్తే మీకు ఇంకా స్కోర్ అయితే కలుస్తుంది. సో డెఫినెట్లీ మీకు కలుస్తుంది. సో ఇంకా అంతేనండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, దానికి ఖచ్చితంగా క్లారిఫై అయితే ఇస్తాను. So all the best guys. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.